హాయ్ అండి, welcome back to Sameera Fashion. ఈరోజు వీడియోలో బాహుబలి హ్యాండ్, అలాగే బుట్ట హ్యాండ్ కూడా అంటారు. ఈ మోడల్ హ్యాండ్ బిగినర్స్ అయితే చాలా సింపుల్గా ఏ విధంగా కట్ చేసి కుట్టుకోవచ్చో ఇప్పుడైతే ఈ వీడియోలో చెప్పేస్తానండి. దానికోసం మనం ఏం చేయాలంటే, ఫస్ట్ అయితే చూడండి, ఇలా నేనైతే ఒక బకరం పీస్ అయితే తీసుకున్నాను, ఓకేనా? లేదంటే మీరు ఒక పేపర్ కూడా తీసుకోవచ్చండి. కాకపోతే మీకు మార్కింగ్స్ కనిపించాలని నేను ఇలా బకరం అయితే తీసుకున్నాను. ఇక్కడ ఈ బకరం పీస్ని మీరు తీసుకునేటప్పుడు చిన్న క్లాతే తీసుకోండి. మీరు ఏంటంటే ఇలా రెండుగా ఫోల్డింగ్ వేసుకోకుండా ఇలా సింగిల్ పీస్ పైన మీరు కట్ చేసుకోవాలి. తర్వాత మనకి ఎలాగో ఇది వేస్ట్ అయిపోతుంది కాబట్టి ఇక్కడ చూడండి, హ్యాండ్ ఒక అంటే బ్లౌజ్ ఒక హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచీలు. అలాగే కింద పైన ఖర్చు కోసము మనకు ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవాలి. మొత్తము ఈ బ్లౌజ్ ఒక హ్యాండ్ పొడవు వచ్చేసి పది ఇంచులకి మార్కింగ్ వేశాను. అలాగే ఈ చంక డౌన్ వచ్చేసి మూడున్నర, ఓకేనా? పెద్ద సైజ్ అయితే మూడున్నర తీసుకోండి, చిన్న సైజ్ అయితే మూడు ఇంచులు తీసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి మనకి చూడండి, ఈ బ్లౌజ్లో చంక లూజ్ ఎంత ఉందో ఇలా చెక్ చేసుకోండి. ఎంత ఉంది? ఎనిమిది ఇంచీలు. ఒక గీత అలాగా తక్కువ ఎనిమిది ఇంచీలు ఉంది. కరెక్ట్గా ఎనిమిది ఇంచులకి అయితే ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇలా క్రాస్గా ఒక మార్కింగ్ వేసేయండి. తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ వేసి మనం లూజ్ కోసము వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ రెండు ఇంచులు కానీ తీసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనకి చూడండి, ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్, ఓకేనా? చిన్నదైతే వన్ అండ్ హాఫ్, ఇది పెద్ద సైజు కాబట్టి రెండు ఇంచులకి మార్కింగ్ వేసేసి మళ్ళీ ఈ రెండు మార్కింగ్లు సెంటర్లో ఒక మార్కింగ్ వేసి ఇంకొక మార్కింగ్ అయితే వేసాను చూడండి. తర్వాత కరువును అనేది ఇలా ఈ మార్కింగ్స్ని కలుపుకుంటూ ఇలా మనం డ్రా చేసుకున్నామంటే హ్యాండ్ కరువు అనేది చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఓన్లీ హ్యాండ్ వర్కే ఎలా కట్ చేసుకోవాలని మన వీడియోస్లో ఉన్నాయి, మీరు కావాలంటే చెక్ చేయండి. మీకు చంకల కింద ముడతలు రాకుండా చాలా నీట్గా అయితే చెప్పున్నాను. ఇలా మనం కట్ చేసుకున్నాక ఈ హ్యాండ్ని వచ్చేసి సెంటర్కి మనమైతే కట్ చేసేసుకోవాలండి. రెండు పీసులుగా కట్ చేసుకోవాలి. లేదంటే మీకు బార్డర్ ఉంటుంది కదా, సారీ యొక్క బార్డరు, ఆ బార్డర్ ఎంత ఉందో చూసుకొని కట్ చేయాలి. ఇక్కడ నేను ఈ క్యాన్వాస్ని కట్ చేశానండి, ఆ క్లిప్ అయితే మిస్ అయిందనమాట. సో నేను ఇక్కడ చూపిస్తాను మీకు ఎలా కట్ చేశానని. తర్వాత చూడండి, ఈ లైనింగ్ను అంటే మనకి మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఈ లైనింగ్ని ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోవాలి. మనకి హ్యాండ్ కటింగ్ కోసము నాలుగు ఫోల్డింగ్ వచ్చేలాగా కట్ చేసుకుంటాం కదా, అలా ఫోల్డింగ్ వేసి చూడండి, ఇందాక కట్ చేశానని చెప్పాను కదా, ఇది కింద వైపు బార్డర్ వస్తుందన్నమాట మనకి. దీన్ని దీనిపైన పెట్టేసుకొని ఇలా మనము పైకి ఒక హాఫ్ ఇంచు క్లాత్ని విడిచిపెట్టేసి ఇలా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం జాయింట్ వేసినప్పుడు ఖర్చుకోవాలి కదా, అందుకోసమని ఇలా అనమాట. ఇప్పుడు మీకు ఈ మొత్తం కటింగ్ అయిపోయాక నేను ఏ విధంగా కట్ చేశానని కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి కింద హ్యాండ్ దగ్గర పీస్ అనమాట. పఫ్ కోసం కాకుండా కింద బార్డర్ వస్తుంది కదా, ఆ పీస్ అనమాట, ఓకేనా? ఈ పీస్ అయితే ఇలా కట్ చేసేసుకున్నాము చూడండి. ఇలా మనకి రెండు వచ్చేసింది, రెండు చేతులకి రెండు వచ్చేసింది అనమాట.
తర్వాత ఈ మిగిలిన పీస్లో మనము ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలి. చూడండి, మనము ఇటు నుంచి ఇలా ఫోల్డింగ్ వేసుకోవాలన్నమాట. ఇలా మనకి ఈ పన్నా అనేది వెడల్పు ఎక్కువ ఉండాలి ఇలా. ఇది ఎందుకంటే మనకి పఫ్ వస్తుంది కదండి పైకి, దానికోసం అనమాట. తర్వాత చూడండి, కింద వైపు హెచ్చు తక్కువలు ఉంటే సైజుగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసి ఆ పీస్ని తీసేసాక చూడండి, ఇక్కడ మీకు చెప్తాను. పఫ్ కోసము ఒక నాలుగు ఇంచీలు కానీ ఐదు ఇంచీలు కానీ ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. ఈ ఫస్ట్ మనం ఫోల్డింగ్ వేసున్నాం కదా అక్కడి నుంచి. తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా ఈ హ్యాండ్ పీస్ని ఇలా పెట్టేసుకోండి. ఓకేనా? ఇలా పెట్టేసుకున్నాక మనకి ఇక్కడ చూడండి ఎంత పొడవు ఉంది అని చూసుకోండి. ఇలా చూసుకున్నాక అక్కడ మనకి ఎంత పొడవైతే వచ్చిందో ఈ చివర మనం ఫోల్డింగ్ వేసాం కదా అక్కడ అదే పొడవుని మార్కింగ్ వేసేసుకోవాలి. తర్వాత ఈ హ్యాండ్ అయితే ఏ కరువులో మనము కట్ చేసుకున్నామో అదే మార్కింగ్ని దీనిపైన వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్నాం కదా చూడండి, ఇక్కడ నుంచి ఒక రెండించుల దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత మనకి పఫ్ కోసము ఈ పైన ఎంత కావాలంటే మీకు పఫ్ ఎక్కువ కావాలనుకుంటే మీరు రెండు మూడు ఇంచులు కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒకటిన్నర ఇంచు మాత్రమే వేస్తున్నాను. ఇలా వేసిన ఈ మార్కింగ్ తీసుకెళ్ళి ఇక్కడ మనము ఇక్కడ వేసాం కదా మార్కింగు, దీంట్లోకి కలిపేసుకోవాలన్నమాట. ఇలా అయితే మనకి కొంచెం తక్కువ పఫ్ అనేది అంటే పైకి ఎక్కువ లేచినట్టుగా ఉండదు. మీకు ఎక్కువ కావాలి అంటే మీరు రెండు మూడు ఇంచులు కూడా వేసుకోవచ్చు. సో తర్వాత అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మీరు ఇలా పేపర్ పైన కాకుండా డైరెక్ట్గా ఇప్పుడు నేను చూపించినట్టుగా మీరు ఈ క్లాత్ పైన కూడా కట్ చేసుకోవచ్చు. బిగినర్స్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవచ్చు అండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలా మనము అక్కడక్కడ టాకాలు అనేవి వేసేసుకోవాలి. మనకి కుట్టినప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఎక్కడెక్కడ మార్కింగ్స్ వేసామో అక్కడంతా ఈ విధంగా టాకా అనేది వేసుకోవాలి. వీడియో స్టార్టింగ్లో బకరం పైన నేను మార్కింగ్ వేసి చూపించాను. అది ఏ విధంగా కట్ చేయడము కట్ చేశాను కానీ ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట. ఇలా సెంటర్కి మీరు కింద వైపున బార్డర్ ఎంత కావాలో అంతకి మీరు మార్కింగ్ వేసి ఈ విధంగా కట్ చేసుకుని రెండు పీసులుగా విడదీసుకున్నాక ఈ మార్కింగ్స్ అనేవి వేసుకోవాలి. తర్వాత చూడండి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్నాక ఈ పీస్ మొత్తం కూడా ఇలా మనకి కుర్చీలు వచ్చేస్తాయి, అంటే పైన పఫ్ అనేది వస్తుందన్నమాట. తర్వాత మనకి శారీలో బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా మెయిన్ క్లాత్, దాన్ని తీసేసుకొని చూడండి ఇక్కడ బార్డర్ వచ్చింది కదా, ఇలా రెండు ఫోల్డింగ్ వేసుకోండి. దీనికే ఇంకొక ఫోల్డింగ్ అనేది వేయాలి. ఇలా వేసేసుకొని మనం ఇందాక కట్ చేసుకున్నాం కదా ఈ కింద వైపుని, ఈ కింద వైపు పార్ట్ని దీనిపైన పెట్టేసుకొని ఇలా సైజుగా కట్ చేసుకోండి. ఇక్కడ మనము ఇంకా ఎక్స్ట్రాగా ఏం తీసుకోని అవసరం లేదండి, ఎందుకంటే ఇందాక మనం ఖర్చుతో పాటే కట్ చేసుకున్నాం కాబట్టి. ఓకేనా? ఇది రెండు హ్యాండ్స్ అనమాట. రెండు హ్యాండ్స్కి రెండు వైపు బార్డర్ అనేది వస్తుంది. తర్వాత మనకి పఫ్ కోసము శారీలోంచి కొంచెం పీస్ని అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఎంత వెడల్పుతో కట్ చేశానంటే ఒక పదహారు పదిహేడు ఇంచులు క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ క్లాత్ని వచ్చేసి ఈ విధంగా సెంటర్కి ఇలా ఫోల్డింగ్ వేసుకోండి. ఇలా వేసేసి ఇంకొక ఫోల్డింగ్ వేయండి. మొత్తం ఇది కూడా నాలుగు ఫోల్డింగ్ అయితే ఇలా రావాలన్నమాట. అయితే అడ్డంగా కాకుండా నిలువుగా ఒక ఫోల్డింగ్ వేసి తర్వాత అడ్డంగా ఒక ఫోల్డింగ్ వేయాలి. తర్వాత ఈ పీస్ ఉంటుంది కదా, మనం కట్ చేసుకున్నాము పఫ్ కోసము పైన క్లాత్ని, దాన్ని ఈ విధంగా పెట్టేసుకొని క్లాత్ మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మెయిన్ క్లాత్ని అలాగే లైనింగ్ క్లాత్ని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత స్టిచ్చింగ్ చూద్దాము. ఫస్ట్ అయితే మనం కింద పార్ట్ని రెడీ చేసుకోకూడదండి, పైన పార్ట్నే రెడీ చేసుకోవాలి. అంటే పఫ్ కోసం వస్తుంది కదా ఆ పీస్ని. ఇలా లైనింగ్ని మెయిన్ క్లాత్ని ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను సపరేట్గా వేరే క్లాత్ అయితే తీసుకోలేదండి, లైనింగు రెడ్ కలర్దే వేసేసాను, ఎందుకంటే పైకి ఏం కనిపించదు కాబట్టి. ఇలా మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయింట్ వేసుకున్నాక మనమైతే ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం టాకా వేసాము, అక్కడి నుంచి మనము ఫిల్స్ అయితే పెట్టాలి. ఈ కింద పీస్ని ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇలా పెట్టేసుకుంటే కరెక్ట్గా అక్కడికి వచ్చింది. లేదు మీకు కొంచెం ముందుకి వెనక్కి వచ్చిందంటే మీరు అక్కడి నుంచే ఫిల్స్ వేయడము స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని హాఫ్ ఇంచు ఈ విధంగా ఫిల్స్ అయితే పెట్టేసుకోండి. మీరు హాఫ్ ఇంచు పెడతారా హాఫ్ ఇంచు పెట్టుకోండి, పావు ఇంచు పెడితే పావు ఇంచులోనే ఒకే కొలత మీద పెట్టుకుంటూ ఇలా రండి. ఓకేనా? స్టార్టింగ్లో మనకి టాకా వేసున్నాం కదా, అక్కడి నుంచి మళ్ళీ యువతల వైపుకి టాకా వేసున్నాం కదా, అక్కడి వరకు ఈ విధంగా ఫిల్స్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ మీరు ఫిల్స్ పెట్టినప్పుడు లైనింగు మెయిన్ క్లాత్ రెండు కూడా కలిపి ఇలా పెట్టాలి. మీకు ఇలా జారిపోయే క్లాత్లు ఉన్నప్పుడు ఇలా పిన్ సహాయంతో ఈ విధంగా మీరు ఫిల్స్ అయితే పెట్టుకోవచ్చు. ఇలా మనం ఫిల్స్ పెట్టేశాక మనకి కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోండి. ఇలా సెంటర్కి ఫోల్డింగ్ వేసేసి ఇప్పుడు ఈ కింద పార్ట్ ఉంటుంది కదా, అంటే ఈ బార్డర్ పీసు, దీన్ని ఈ విధంగా చెక్ చేసుకుంటే చూడండి మనకి అటు వన్ నుంచి ఇటు వన్ ఇంచ్ అయితే వచ్చింది. దాన్నే ఇంకొక ఫిల్స్ అయితే ఈ విధంగా పెట్టేసుకోండి. మళ్ళీ ఇవతల వైపు కూడా ఇంకొక ఫిల్స్ పెట్టుకోవాలి. రెండు ఒకే వైపు పెట్టకూడదండి, ఇటు ఒకటి అటు ఒకటి పెట్టుకోవాలి. తర్వాత మనకి కరెక్ట్గా వచ్చేసింది. ఒకసారి ఇలా మళ్ళీ చెక్ చేసుకోండి. చూసారా, కరెక్ట్గా వచ్చింది. ఓకేనా? తర్వాత ఈ కింద బార్డర్ పీస్ ఉంటుంది కదా, లైనింగ్ని ఈ విధంగా తీసేసుకొని సెంటర్కి ఒక టాకా వేసుకోండి. అలాగే మెయిన్ క్లాత్ని కూడా చూసేసుకోండి, అక్కడ కూడా ఒక మెయిన్గా ఒక టాకా అయితే వేసుకోండి సెంటర్లో. తర్వాత ఇక్కడ ఒక టాకా వేసాం కదా, మనకి ఈ ఫిల్స్ పెట్టే చోట ఈ మూడు టాకాలు కూడా ఒకే చోటకి రావాలన్నమాట. ఇలా ఈ మెయిన్ పీస్ వేసినప్పుడు చూసుకొని వేయండి. ఈ మెయిన్ పీస్ వచ్చేసి రాంగ్ సైడ్ వైపు మన పైకి ఉండాలన్నమాట, రైట్ సైడు కిందకు ఉండాలి. ఓకేనా? ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వేసుకోండి. అయితే ఈ మూడు టాకాలు కూడా ఒకే చోట వచ్చేలాగా మనమైతే ప్లేస్ చేసేసుకొని ఇక్కడ నుంచి మనము కుట్టు అయితే వేసుకోవాలి. అంటే సగం నుంచి ఇటు వేసుకోవాలి కుట్టు, మళ్ళీ ఇటువైపుకి తిప్పేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి.
ఇలా కుట్టడం వల్ల ఏంటంటే మనకి నీట్గా ఉంటుందన్నమాట. లోపల అనేది ఖర్చులు ఏవి కనబడకుండా చాలా నీట్గా వస్తాయి. చూడండి, ఇటువైపుకి తిప్పేసాం కదా, లోపల చూడండి అస్సలు ఖర్చు అనేది ఏమి రాకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది. మళ్ళీ ఇటువైపుకి తిప్పేసుకొని దీనిపైన ఒక కుట్టు వేసుకోండి. ఇలా మీరు కుట్టైనా వేసుకోవచ్చు, లేదంటే మీరు ఇక్కడ పైపింగ్ కూడా వేయచ్చు, అలాగే లేస్ అయినా వేయచ్చు. నేనైతే కింద వైపుకే పైపింగ్ వేస్తానండి, పైన అయితే ఏం వేయలేదు. తర్వాత ఈ చుట్టూ కూడా ఎక్స్ట్రా పీస్ ఏమైనా ఉంటే మళ్ళీ కట్ చేసుకోవచ్చు. పైన మొత్తం కూడా ఈ హ్యాండ్ షేప్ ఎలాగుందో అలా మీరు కుట్టు వేసుకోండి. ఇలా కుట్టేశారు కదా, ఎక్స్ట్రా పీసులు ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. చివర చూడండి కొంచెం వచ్చింది, ఒక హాఫ్ ఇంచు లోపల ఇలా వచ్చిందంటే మీరేం భయపడక్కర్లేదండి, ఏం తేడాలు రావు. సో నీట్గా ఉంది చూసారా, లోపల వైపుకి బయట వైపుకి కూడా. తర్వాత మనం ఈ బ్లౌజ్ పీస్ పైన ఈ హ్యాండ్ని పెట్టేసుకొని జాయింట్ వేసుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, ఈ విధంగా చెక్ చేసుకోండి. ఈ చివర్లు రెండు ఇలా పట్టేసుకొని ఇలా సెంటర్కి ఒక టాకా వేయండి. వేసాక మనకి అయితే ఇక్కడ నుంచి జాయింట్ వేయాలి, ఓకేనా. అయితే దానికంటే ముందు ఏంటంటే మనకి ఒకవైపు కరువు తీసుకోవాలి కదా, మీరు ముందే కరువు తీసుకుంటే కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇక్కడ ఈ ఫస్ట్ తలపైన వేసాం కదా టాకా అనేది, అక్కడి నుంచి కాకుండా ఇక్కడ చూడండి ఇంకొక టాకా వేసాము. ఇక్కడ నుంచి మనమైతే కరువును అనేది ఈ విధంగా తీసుకోవాలి. మీరు హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు ఇలా తీసుకున్నారు అంటే మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ షోల్డర్ జాయింట్ వేసాము కదా, దానిపైన ఈ సెంటర్లో టాకా వేసాము. ఈ రెండు కూడా మధ్యలో పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఫిల్స్ పెట్టడము స్టార్ట్ చేయాలి, ఓకేనా. కింద వైపు చూడండి ఫిల్స్ వచ్చేసి అటువైపుకు ఉన్నాయి కదా, ఇప్పుడు మన వైపుకి ఫిల్స్ అనేవి పెట్టుకోవాలి ఆపోజిట్లో. ఇలా మీరు ఒక పిన్ సహాయంతో తీసేసుకొని పెట్టుకోండి, మీకు కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు మనము ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్నాక మరి ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్నప్పుడు మనకి కరెక్ట్గా వచ్చిందంటే అక్కడికి ఆపేయాలి ఫిల్స్ అనేవి. లేదు క్లాత్ ఎక్స్ట్రా ఉంది అంటే ఇంకొక ఫిల్స్ అయితే పెట్టేసుకోవాలి, ఓకేనా. చూడండి ఈ చివర్లు అనేవి కరెక్ట్గా ఇలా రావాలన్నమాట. తర్వాత ఈ పీస్ని అటువైపు తిప్పేసుకుని మళ్ళీ సెంటర్ నుంచే మనము ఫిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఇటువైపుకి ఫిల్స్ పెడతాం కదా అని మన వైపుకి ఫిల్స్ అనేవి వేసుకోకూడదండి, అటువైపుకే వేయాలి, ఓకేనా. మిషన్ వైపుకే అంటే మిషన్ పాదం ఉంది కదా, అటువైపుకి ఈ విధంగా చిన్న చిన్న ఫిల్స్ అనేవి వేసేసుకోండి. ఇలా వేసినప్పుడు ఇక్కడ కూడా ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోండి. ఈ చివర్లు రెండు ఇలా పట్టేసుకొని ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్నాక చూడండి ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, దాన్ని కూడా ఈ విధంగా ఫోల్డింగ్ అయితే వేసేసి ఫిల్స్గా రెడీ చేసుకోవాలి. అప్పుడు మనకి ఈ చివర్లు అనేవి కరెక్ట్గా వస్తాయి అన్నమాట. మళ్ళీ దీనిపైన ఎక్స్ట్రాగా ఇంకో కుట్టు అయితే వేసుకోండి. ఇలా వేసుకున్నప్పుడు కింద వైపు చూసుకుంటూ వేయండి, లేదంటే ఫోల్డింగ్ వచ్చేసి దానిపైన కుట్టు వచ్చేస్తుంది అనమాట, ఓకేనా. ఇలా అనమాట.
ఈ కింద వైపు నేనైతే పైపింగ్ వేయడం చూపించడం లేదండి, పైపింగ్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇలా వేసేసాము. రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా హ్యాండ్ జాయింట్ చేసుకొని ఇలా పైపింగ్ వేసుకోండి. తర్వాత సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఓకేనండి, మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను.